మీకు తులసి ఏకాదశి ప్రత్యేకత గురించి తెలుసా? ఈ రోజున శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో శయనిస్తారని విశ్వసిస్తారు. అందుకే దీనిని దేవశయని ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజు నుంచే చాతుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే నాలుగు పవిత్ర నెలలు, ఆత్మచింతన, సాధన, భక్తి సాధనల సమయం. ఈ ఏకాదశి నాడు భక్తులు ఉపవాసం చేస్తారు. తులసి దళాలతో మహావిష్ణువుని పూజించి విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తారు. ధర్మబద్ధంగా ఆచరించిన ఉపవాసం వల్ల పాపాలు తొలగిపోతాయని, మోక్షాన్ని పొందే అవకాశముంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మహారాష్ట్రలో ఈ రోజున పండర్పూర్ యాత్ర విశేషంగా జరుగుతుంది. లక్షలాది భక్తులు వీఠోబా స్వామిని దర్శించేందుకు నడిచి వచ్చి భక్తి శ్రద్ధలను అర్పిస్తారు. ఈ యాత్ర భక్తి, శ్రద్ధ మరియు సమాజ ఐక్యతకు చిహ్నంగా నిలుస్తుంది. ఇటువంటి పవిత్ర రోజున మన మనస్సును శుద్ధి చేసుకుని ఆత్మవిశ్లేషణతో ముందుకు సాగుదాం. భగవంతుని చింతనతో మన దినాలను భక్తిమయంగా గడుపుదాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.